భీమడోలు మండలంలో ముందస్తు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎంపీడీఓ పద్మావతీదేవి పాల్గొన్నారు. శనివారం ఉదయం కురెళ్లగూడెం గ్రామంలో సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెన్షన్ పంపిణీ తీరును ఎంపీడీఓ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భీమడోలు మండలంలో డిసెంబర్ నెలకు సంబంధించి 8,865 మంది లబ్ధిదారులకు 3,83,48,500 రూపాయలను 1వ తేదీ ఆదివారం సందర్భంగా ఒకరోజు ముందుగా అనగా నవంబర్ 30వ తేదీ శనివారం తెల్లవారుజామున 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభించడం జరిగిందని, వివిధ కారణాలతో గత నెల పెన్షన్ తీసుకోని వారికి వాటిని కూడా కలిపి 2 నెలల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఎంపీడీఓ పేర్కొన్నారు. కార్యక్రమంలో ఈఓపీఆర్డీ సుందరి, సచివాలయ సిబ్బంది గౌతమి, రాణి తదితరులు పాల్గొన్నారు.
కళ్ళు తప్ప అయిపోయింది. అది తొందరగా అయిపోతుంది మరి కొంచెం కళ్ళు చేయాలి కదండి. అంటే ఎక్కువ లేదు, కాదు కాదు, నేను చెప్పేది ఒక్క మాట వినండి అమ్మా. ఇది అందరూ ఇప్పుడు ఆప్షన్స్ కూడా వచ్చాయి.
Okay madam.
అందరికీ నమస్కారం. మాకు భీమడోలు మండల పరిధిలోని మాకు డిసెంబర్ నెలలోకి వచ్చేటప్పటికి మొత్తం మండలంలో 8,865 పెన్షన్స్ మాకు శాంక్షన్ అయ్యాయి.
అట్లా.
దాని నిమిత్తం మాకు 3,83,48,500 రూపాయలు మాకు మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా మాకు కిందట నెలలో ఎవరికైతే పెన్షన్ తీసుకోలేదో వాళ్ళకి కూడా నవంబర్ నెలలో కూడా కలిపి డిసెంబర్ నెలలో ఎరేర్ ఇవ్వడం కూడా జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మేము అందరం కూడా ఊళ్ళో అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 30వ తారీఖు అంటే 1వ తారీఖు ఆదివారం సెలవు వచ్చిన మూలాన మేము 30వ తారీఖునే డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఇవాళ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒకటి ఆదివారం వచ్చింది కాబట్టి మళ్ళీ 2వ తారీఖున ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉండి ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు తీసుకోవాల్సిన సొమ్ముని అందరూ కూడా తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.